శ్రీలంకతో ఫస్ట్ టీ20 మ్యాచ్. రియాన్ పరాగ్తో బౌలింగ్. శ్రీలంక కూడా ఊహించుండదు. ఎవడీడు అనుకునే లోపే 3 వికెట్లు తీసేశాడు. 2, 3 టీ20 మ్యాచ్ల్లోనూ బౌలింగ్ చేశాడు. అంటే పార్ట్ టైం స్పిన్నర్గా పరాగ్ సేవలు వాడుకోవాలని ఫిక్స్ అయింది టీమిండియా. మూడో టీ20 మ్యాచ్. ఆఖరి 2 ఓవర్లో 9 పరుగులు చేస్తే శ్రీలంక గెలుస్తుంది. అలాంటి టైంలో ఫాస్ట్ బౌలర్లను కాదని రింకు, సూర్యకుమార్ యాదవ్ బౌలింగ్ చేశారు. పిచ్ స్పిన్కు సహకరించేదే కావచ్చు, కానీ ఊహించని రీతిలో ఇద్దరి నుంచి బౌలింగ్ అనేది మాత్రం కంప్లీట్ స్ట్రాటజీ. వాటర్ బాయ్ వచ్చి సూర్యతో మాట్లాడడం, ప్లాన్ మారిపోవడం క్షణాల్లో జరిగిపోయాయి ఇవన్నీ. ఇది కేవలం సూర్య ఒక్కడి నిర్ణయమే కాదు, ఎలాంటి సందర్భాల్లో ప్రత్యర్థుల ఊహకు అందకుండా ఎలా ప్రవర్తించాలి అనేది కంప్లీట్గా స్ట్రాటజీ. దీని వెనక ఉన్న reason coach Gautam Gambhir. Aggressive బ్యాటర్గా, ప్రత్యర్థులకు తల వంచని ఫైటర్గా మాత్రమే అభిమానులకు తెలిసిన గంభీర్లోని కోచ్ అతని స్ట్రాటజీలు మొట్టమొదటి సిరీస్లోనే ఇలా బయటపడ్డాయి. స్టైలిష్ బ్యాటర్లను స్పిన్ మాంత్రికులుగా మార్చి ప్రత్యర్థులను ఊహించలేని దెబ్బ కొట్టాడు గౌతీ. ఇది కేవలం ఇప్పుడే కాదు, ఐపీఎల్లోనూ ఇలాంటివి మనం చూసాం. కోల్కతా నైట్ రైడర్స్కు ఆడే వరకు కేవలం స్పిన్నర్గా మాత్రమే ప్రపంచానికి తెలిసిన సునీల్ నరైన్ను పించ్ హిట్టర్గా మార్చి ఓపెనర్గా చేసి అద్భుతమైన ఫలితాలు రాబట్టి కోల్కతాను ఛాంపియన్గా నిలబెట్టాడు gautam gambhir. అచ్చం అలాంటి నిర్ణయమే కోచ్గా తాను వ్యవహరించిన మొట్టమొదటి టీ20 సిరీస్లోనే అమలు చేసి అద్భుతమైన ఫలితాలను రాబట్టాడు. టీ20లో బ్యాటింగ్ ఎంత ఇంపార్టెంటో అవసరమైన సమయాల్లో ఉపయుక్తంగా మారి మ్యాచ్ను కాపాడుకునే బౌలర్లు కూడా అంతే ఇంపార్టెంట్. అందుకే టీంలో ప్రతి ఒక్కరికి అటు బౌలింగ్ ఇటు బ్యాటింగ్లో అవసరమైనప్పుడు వాడుకునేలా, వాళ్లకున్న ప్రతిభను కంప్లీట్గా యూజ్ చేసుకునేలా శ్రీలంకతో టీ20 సిరీస్లో ప్రయోగాలు జరిగాయి. ఫలితంగా టీమిండియాకి ఇప్పుడు ముగ్గురు ఉపయుక్తమైన పార్ట్ టైం స్పిన్నర్లు పుట్టుకొచ్చారు. అందుకే ఫ్యాన్స్ రింకు, పరాగ్, సూర్యాల బౌలింగ్ను ఆర్ట్ అని, గంభీర్ను the artist అంటూ మీమ్స్ వేస్తున్నారు.